Tollywood star hero, most eligible bachelor నలభై నాలుగేళ్ల hero Prabhas త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ గతంలో ఎన్నోసార్లు వార్తలు వస్తూనే ఉన్నాయి. ఒకసారి కృతి సనన్ అని, మరోసారి అనుష్క అని. అనుష్క ప్రభాస్లకైతే పిల్లలు కూడా పుట్టేసినట్లుగా ఫ్యాన్స్ వారి స్కెచెస్ని క్రియేట్ చేస్తూ వైరల్ చేస్తూ ఉంటారు. అనుష్క ప్రభాస్ల జంట అంత చూడముచ్చటగా ఉంటుంది. మరి ప్రభాస్ అయితే ఇప్పుడు కెరియర్లో సక్సెస్ఫుల్గా బిజీగా ఉన్నాడు. నిన్న మొన్నటి వరకు కొన్ని ఫ్లాప్స్ చవి చూసిన ప్రభాస్ సలార్ మూవీతో ఊహించని సక్సెస్ని అందుకున్నాడు. ఇప్పుడైతే కల్కి, రాజాసాబ్, స్పిరిట్ ఇలా వరుస మూవీస్తో బిజీగా ఉన్నాడు. ప్రభాస్ సోషల్ మీడియాలో చాలా తక్కువ యాక్టివ్గా ఉంటాడు. అయితే ఈ రోజు ఆయన చేసిన ఓ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ప్రభాస్ పెళ్లి కోసం ఎదురు చూసే ఫ్యాన్స్కి ఇది శుభవార్తనే చెప్పాలి. Darlings, finally someone very special నా జీవితంలోకి ఎంటర్ కాబోతోంది, వెయిట్ చేయండి అంటూ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ నిమిషాల్లో వైరల్ అయింది. ఫైనల్గా వదినమ్మ రాబోతోంది అనుకుంటూ ప్రభాస్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే మరికొంతమంది అయితే నమ్మలేకపోతున్నారు. ఇంత బిజీగా ఉన్న ప్రభాస్ ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి, స్పెషల్ పర్సన్ రాబోతుంది అంటే అమ్మాయి గురించా లేదా నెక్స్ట్ మూవీ అప్డేట్ గురించి ఏమైనా ప్రభాస్ పోస్ట్ చేస్తున్నాడా అంటూ ఫ్యాన్స్ అంతా కన్ఫ్యూజన్లో పడి చర్చించుకుంటున్నారు. మొత్తానికి చాలా మంది మెజారిటీ అయితే ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడనే వార్తే గట్టిగా వినిపిస్తుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ ఆరడుగుల ఆజానుబాహుడు పెళ్లి గురించే చెప్తున్నాడా లేదా తన రాబోయే సినిమా గురించి చెప్తున్నాడో తెలియాలంటే కొద్దిగా ఎదురు చూడాల్సిందే ప్రభాస్ చెప్పినట్లుగా. ఏది ఏమైనా నిజంగానే ప్రభాస్ పెళ్ళైతే మాత్రం ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అనే చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.